Hi hi, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నా ఫ్రెండ్స్. అండ్ ఇంకా ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే, సో మేమైతే పూల కోసం మోంజా మార్కెట్ వెళ్ళామన్నమాట. ఇది మన లాస్ట్ శుక్రవారం వన్ డే బిఫోర్, అంటే గురువారం రోజు. సో ఇట్లా మోంజా మార్కెట్కి వెళ్ళి పూలు అన్నీ తీసుకున్నాం. మేము ఎప్పుడైనా సరే కంపల్సరీ వరలక్ష్మి వ్రతం వచ్చింది అని అంటే కంపల్సరీ పూల మార్కెట్కి వెళ్ళి పూలు తెచ్చుకుంటా. ఎందుకంటే నాకు పూలు ఎక్కువ అవసరం అయి పడతాయి కదా. సో అందుకన్నట్టు మొత్తం అయితే ఇలా ఇలా తీసేసుకున్నా. ఇక్కడ చూడండి, మల్లె మొగ్గలు అయితే మామూలుగా లేవు, వాసన అయితే ఇంకా ఘోరంగా వచ్చిందనమాట, సూపర్గా. ఇంకా తర్వాత వచ్చేసి అయితే కొన్ని చామంతి పూలు, గులాబీ పూలు, అలాగే ఇంకో చూస్తారు కదా, అసలు నిజంగా కళ్ళు అయితే చెదిరిపోయినాయి, ఎన్ని పూలు అంటే అన్ని పూలు. అలాగే కొంచెం గడ్డి ఉంది కదా, సో ఇది డెకరేషన్ది కదా, అది కూడా తీసుకున్నాం అనమాట. ఫైనల్గానైతే ఇంటికైతే వచ్చేసినాం. నేను మా ఆయననే పిల్లల్ని ఇద్దరిని స్కూల్ పంపించేసి తర్వాత ఇంకా ఇవి తీసుకొని వచ్చినాం. మళ్ళీ వాళ్ళని తీసుకొని పోతే అసలు అవ్వదు అన్నట్టు. ఇంకా నేను ఎప్పుడైనా సరే ఏసారి అయినా సరే కంపల్సరీ ఇవ్వనే కాదు, ఏదైనా చిన్న చిన్న పండుగలు ఉన్నా కానీ బంతి పూలు కానీ ఇంకా మల్లె పూలు కానీ ఇంకేమైనా పూలు ఉంటాయి కదా, సో అల్లినవి అస్సలు కుచ్చినవి అల్లినవి అయితే తీసుకురాను. నేనే ఇంటికి తెచ్చుకొని మంచిగా అల్లుకుంటాను అనమాట. అది కూడా ఏంటంటే డోర్కి వేసేటప్పుడు కూడా ఒక రకంగా దాన్ని మంచిగా డెకరేట్ లాగా చేసుకొని మంచిగా వేసుకుంటా. మామూలు కొమ్మలు అవన్నీ కట్టుకుంటా, అంతేగాని అవైతే తెచ్చుకొని, ఎందుకంటే నాకు అలవాటు. ఒకవేళ అట్లా కుచ్చినవి తెచ్చినా కానీ నాకు ఎందుకో అది ఇంట్రెస్ట్ అనిపించదు, అది అనిపించదు. ఇంకొకటి ఏంటంటే ఇవి మనము కేజీ తెచ్చుకున్నాం అనుకో, మంచిగా సరిపోతాయి. ఆ ఒక్క దడ తెచ్చుకుంటే కుచ్చినవి అసలుకి ఎంతకు రావు. ఇంకొకటి ఏంటంటే ఇంకా ఇల్లు క్లీనింగ్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. అలాగే కొన్నివి మన పూజ కోసం అవసరమైన ఇత్తడి సామాను అవన్నీ ఉంటాయి కదా, అవి కూడా క్లీన్ చేసేసుకున్నా. వీడియో తీద్దాం అనుకున్నా, బట్ ఆ టైంలో తీయలేను అనమాట. కొంచెం అంటే అవి ఎక్కువ జిడ్డు ఉండే, సో అవి క్లీన్ చేసుకొని అది చేసుకునే వరకు అది కూడా నేను నైట్ చేసిన అనమాట. సో అందుకే ఇంకా పిల్లల్ని కూడా పడుకోబెట్టి చేసిన, అందుకే ఇంకా నేను వ్లాగ్ అయితే తీయలేకపోయినా దాన్ని. ఇంకా సో అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ పూలు ఇవన్నీ ఉంటాయి కదా, నిజంగా ఏసారి వరలక్ష్మి, నాకు అన్నిటికన్నా వరలక్ష్మి వ్రతం బాగా అనిపిస్తుంది. ఏసారి వరలక్ష్మి వ్రతంకైనా కంపల్సరీ మార్కెట్కి వెళ్ళి పూలు తెచ్చుకుంటాం. మిగతా ఏమైనా పండుగలు ఉంటాయి కదా చిన్న చిన్నవి, సో వీటికి మాత్రం ఏం వెళ్ళమన్నమాట. ఇంట్లోనే అంటే ఇంటి దగ్గరలో ఏమైనా మార్కెట్స్ అట్లా పడితే అక్కడ నుంచి తెచ్చుకుంటాము. కాకపోతే ఏంటంటే ఇది లక్ష్మీదేవి అంటే అన్ని పూల పండగనే కాబట్టి సో ఇంకా ఇట్లా అన్నీ తెచ్చేసుకొని అన్నీ వేసుకుంటాం అనమాట. ఇంకా ఇదైతే వన్ డే బిఫోర్ అయితే మొత్తం చేసేసుకున్నా, ఎందుకంటే మళ్ళీ రేపటి కోసం అప్పటికప్పుడు అంటే చాలా కష్టము. ఇంకా ఇక్కడ చూస్తారు కదా బంతి పూలు అవన్నీ గుచ్చి, కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయనుకోండి బంతి పూలు అవన్నీ మెయిన్ డోర్కి మంచిగా వేసుకోవచ్చు. లేదు కొంచెం చిన్నగా అంటే పెద్ద పూల కన్నా కొంచెం చిన్నగా ఉంటే అవి అయితే కిచెన్కి వేస్తా, లేదంటే ఇంకేమైనా పర్పస్గా యూజ్ అయితే అట్లా యూజ్ చేసుకుంటాను అనమాట.
ఇంకా వర్షం కూడా చాలా కూల్ కూల్గా ఉంది. నాకైతే అప్పటికి అనిపిస్తుంది ఏంటంటే ఏమో వెదర్ అయితే కూల్గా ఉంది కదా, వర్షం పడుతుందేమో అన్నట్టయితే. సో ఇంకా చూడాలి ఏం జరుగుతుంది ఏంటి అనేది అయితే. ఇంక ఇక్కడ చూడండి మొత్తం పూలు మొత్తం అయితే ఇట్లా ఉన్నాయి. నిజంగా ఈ red sorry orange and yellow colour అయితే నాకు ఈ రెండు కాంబినేషన్లో హాఫ్ హాఫ్ కేజీ తెచ్చుకుంటా. మంచిగా వన్ బై వన్ ఒకటి అది ఒకటి ఈ కలర్ లాగా గుచ్చుకుంటే మంచిగా ఉంటాయి అన్నమాట. ఎప్పుడైనా సరే ఇంత ఓపికతోని నేను చేసుకుంటాను అనమాట. ఎందుకంటే అంతే కదా, మన ఇంటి కోసం మనం ఏదైనా శ్రమించాలి అన్నట్టు ఓపికనైతే ఎక్కువనే. సో ఇట్లా ఇంటివి ఏమైనా డెకరేషన్స్ ఉన్నా లేదంటే ఇట్లా ఏంటి ఏమన్నా అన్నా కానీ నాకు చాలా ఇంట్రెస్ట్. ఇంకా అందుకే పువ్వులు కానీ ఇంకా చాలా వరకు పువ్వులు కూడా తెచ్చి అవన్నీ అల్లి చేసి అవన్నీ చేసుకున్నా. సో ఇంకా చూడండి ఇట్లనైతే కష్టపడుతూ ఉన్నా ఇంటి కోసం. ఫైనల్గానైతే ఈ పూల దండను మొత్తం మెయిన్ డోర్కి అయితే ఇంత పెద్దగా వేసిన అనమాట. అసలు చూసిర్రు కదా, ఇంకా మా ఆయననైతే ఇట్లా వేసేసరికి నువ్వు గణేషునికి ఏదో దండలాగా ఉంది ఇది అని. అంటే మనం ఒకవేళ ఓకే అనుకుంటే ఇట్లా కూడా మనము వినాయకుడికి దండలు అయితే చేసుకోవచ్చు. అదే అసలైతే ఈసారి మా ఇంట్లో వినాయకుడిని పెట్టుకుంటాం కదా, నేనే తీరు తీరు దండలు వేద్దామని ఫిక్స్ అయిపోయినా. అలాగే మల్లెపూలు ఇందాక చూపించాను కదా మార్కెట్లోనైతే ఒక దడనైతే తీసుకొచ్చిన, 80 రూపీస్ ఫర్ దడ అనమాట. సో చాలా పూలు వచ్చినాయి. ఇంకా సరే ఇంకా పూలను ఏం చేద్దాం అల్లిద్దామని అయితే ఫిక్స్ అయిపోయినా. అందుకే ఇక్కడనైతే అల్లుదామని ఫిక్స్ అయిపోయినా. ఇంకా కొన్ని కొన్ని వెరైటీగా వెరైటీగా అల్లుకోవాలని. అల్లినవి తెచ్చుకున్నాం అనుకోండి, 30 రూపాయలకు 40 రూపాయలు 50 రూపాయలకు మూర ఇస్తారు. ఆ మూర ఎక్కడా సరిపోదు. అదే ఇట్లా తెచ్చుకున్నాం అనుకో, కొంచెం ఓపికతో అల్లుకున్నాం అనుకో, మనకు పెట్టుకోవడానికి అవుతాయి, దేవుళ్ళకి అవుతాయి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 1 వీక్ పాటు ఫ్రెష్గా పెట్టుకోవచ్చు కాబట్టి. సో కొన్ని ఎక్కువనే తెచ్చుకున్నాను అనమాట, తర్వాత కూడా నేను పెట్టుకుంటా అన్నట్టయితే. ఇంకా ఇక్కడ చూడండి అల్లడం అయితే స్టార్ట్ చేసిన. కొన్ని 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 వెరైటీస్గా అల్లిన, కొన్ని ఏమో ప్లెయిన్గా, కొన్ని ఏమో ఇట్లా గడ్డి పరక పెట్టి అట్లా అల్లిన అనమాట. తర్వాత ఇక ఏదైతే ఇది ఉందో ఇక దీన్ని అయితే ఏదో చేద్దామని తీసుకొచ్చినాం, బట్ ఏదో అయిపోయింది. అక్కడ చూస్తారు కదా గోడకు మొత్తం మనస్వి అంతా పెన్నుతో పేపర్తో మొత్తం గీకేసింది పెన్నుతో. అందుకే ఇంకా అది కవర్ అయ్యేటట్టు అయితే ఈ గడ్డిని కాస్త దాన్ని అతికిద్దాం అనుకున్నాను డబల్ టేప్తో. బట్ ఏమైందంటే మొత్తం పెట్టేసరికి అయితే మధ్యలో నుంచి ఊడిపోకుంటూ వచ్చింది. తర్వాత మా ఆయననైతే ఈ ఒక్క అట్ట తెచ్చి అట్టకి ఏదో ఒకటి చేద్దామని అని ఫిక్స్ అయిపోయిండు. సో కానీ ఎన్నో ట్రై చేసినాం ఫ్రెండ్స్, అసలు ఏది కాలేదు నిజంగా. అప్పటికప్పుడు ఇంకా ఆయన డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత ఇది నైట్ 11 o'clockకి అన్నమాట. తను 10:30కి వచ్చిన తర్వాత కొంచెం అన్నం అయితే తినేసి, సో ఇంకా అప్పటికి సారీ లంచ్ డిన్నర్ కూడా చేయలే మేము. ఫస్ట్ అయితే ఇక ఏదో ఒకటి సెట్ చేయమ్మా, మళ్ళీ పొద్దున్న లేసి అవ్వదు అని అనుకున్నాము. పొద్దున పొద్దున చేయాలంటే కాని పని. ఇంకా సర్లే ఇదేదో ఒకటైతే పెట్టుకున్నాం అనుకో, నాకు కూడా టెన్షన్ ఉండదు, హ్యాపీగా చేసుకోవచ్చు అనుకున్నా. ఇంకా మా ఆయన అయితే కష్టపడి అయితే ఇదైతే పెట్టేసిండు, ఇంకా అతక పెట్టిండు. సో అతక పెట్టేసరికి తర్వాత ఏం జరిగిందో చూపిస్తా నేనైతే. అసలుకి ఇది ఒక డిఫరెంట్ కనబడ్డది. ఇంకా అది కూడా సెట్ అవ్వలేదన్నమాట, మొత్తం ఊడిపోకుంటూ వచ్చింది. తర్వాతనైతే ఒక క్లాత్ ఉండే అనమాట. ఇది ఏంటంటే ఇది ఎప్పుడో మా మనస్వి పుట్టక ముందుకు మా ఆయన ఒక డ్రెస్ ఇప్పిస్తే దాని టాప్ నేను ఇంట్లోనే కుట్టుకున్నా. బట్ నాకు పైజామా కుట్టుకోవడానికి అయితే రాలేదు, అందుకే ఈ టాప్ ఇట్లనే పెట్టినా. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఈ క్లాత్ని అయితే, సో మనస్వికి ఏదైనా ఫ్రాక్ కానీ ఏదైనా కుట్టియాలి అని. సరేలే రేపు మాపు రేపు మాపు అన్నట్టయితే 3 సంవత్సరాలు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా తర్వాతనైతే అది ఇప్పుడు యూజ్ వచ్చిందనమాట. సో బాగా కనబడుతుంది కదా. ఇంకా మా ఆయన అదేందో వెతుకుతూ ఉంటే సడన్గా దొరికింది. ఇంకా మా ఆయన అయితే సరేలే ఇంకేదైతే ఏముంది క్లాత్ కూడా పెడదాము బాగానే ఉంటుంది ఏం కాదు అన్నట్టయితే క్లాత్, ఎందుకంటే మొత్తం పెన్నులు అన్ని గీతలు ఉన్నాయి కదా, మళ్ళీ అమ్మవారిని పెట్టుకున్నా కానీ మంచిగా కనబడదు, అంటే చూడ్డానికి అంత లుక్ కూడా అట్లా ఏమి ఉండదు అన్నట్టయితే ఈ క్లాత్ అయితే సెట్ చేసినాం. అప్పటికి మా ఆయన అన్నాడు ఒక బ్యానర్ తెచ్చుకుంటే అయిపోతుంది, ఇప్పుడు వరలక్ష్మి వ్రతాలకు కూడా బ్యానర్స్ వస్తున్నాయి కదా, అట్లా తెచ్చుకుంటే అయిపోతుంది అని అనుకున్నాం. కానీ ఆ టైంలో గుర్తు రాలేదు, ఆ గడ్డి పరక ఉంటుందన్న కాన్ఫిడెన్స్ నాకు ఎక్కువ ఉండే. ఫైనల్గానైతే ఆ గడ్డి పరక నిలబడలేదు. సో ఇంకేం చేద్దాం చెప్పండి, ఇంకేదో ఒకటైతే సెట్ చేసుకోవాలి కదా. ఇంక ఇక్కడ మా ఆయనకైతే కోపం వస్తుంది, ఎందుకంటే పాపం తనకు అసలు రెస్టే లేదు. ఎందుకంటే పొద్దున ఆల్రెడీ పొద్దున్నే లేచి తొందరగా పూల కోసం పోయి పూలు అవన్నీ తెచ్చినాక నన్ను ఇంట్లో వదిలేసి మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోయారు. మళ్ళీ డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత ఇంకా నేను ఇదైతే పని పెట్టిన. ఇంకా ఫైనల్గానైతే ఇక్కడ చూడండి, ఇంకా అదంతా కంప్లీట్ అయిన తర్వాత శనగలు అయితే నానబెడుతున్నా. మనకు శనగలు మోస్ట్ ఇంపార్టెంట్ కదా ఈ లక్ష్మీదేవి పూజ అంటేనే, అందుకే ఇక్కడ శనగలు అయితే నానబెట్టేసిన. శనగలు కూడా మొత్తం నానబెట్టిన తర్వాత ఇక్కడ మొత్తం నా పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ నైట్ వర్క్ అయితే మొత్తం అయిపోయింది. సో చూసిరు కదా, వన్ డే బిఫోర్ అయితే నేను ఎప్పుడు కానీ ఇట్లనే చేసేసుకుంటాను పనులన్నీ. మరి మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.